లోపల ఈ భారతదేశంలో అనేకమైనటువంటి చూడకూడని మనందరం కూడా చూస్తున్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి ఒక పరిస్థితుల లోపల ఇవన్నీ మీకు తెలిసినవి, దాని గురించి వివరించిన అవసరం లేదు. ఇప్పుడు మనం రాబోయే ఇరవై ఐదవ తారీఖు రోజున హిందూ ఉత్సవ సమితి మరియు అయ్యప్ప సేవా సమితి వారి సత్సంకల్పం చేత ఈ యొక్క ఇరవై ఐదవ తారీఖు రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు. ముఖ్యంగా భారతదేశంలో కూడా ప్రతి ఒక్క హిందువు కూడా చైతన్యంగా రావాలంటే ఇటువంటి కనీసం ఒక ఐదు వందల మంది అయినా మూడు వందల మంది అయినా ప్రతి ఒక్క వాడకు ఒక్కొక్క దేవత ఏదైనా ఫెస్టివల్స్ అయినా కూడా ఉంటుంటాయి చాలా. వెంకటేశ్వర స్వామి కానీ ఇప్పుడు అయ్యప్ప స్వామి వాళ్ళు వాళ్ళకు మనసులో వచ్చి చేసిన అట్లనే ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా మనం అందరం ఇదే విధంగా ముందుకు వెళ్తూ అందరినీ కూడా ప్రజలందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఈ యొక్క హిందూ ధర్మాన్ని మరీ మరీ విపరీతంగా అద్భుతంగా అద్వితీయంగా అమోఘంగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తూ ఇతర మతాల కన్నా దీంట్లో ఉన్నటువంటి యొక్క నిర్దిష్టమైనటువంటి వ్యవస్థ ఏమున్నది అనేది మన అందరం కూడా ఈ సమితి ద్వారా, ఈ ఉత్సవ సమితి అలాగే అయ్యప్ప సేవా సమితి ద్వారా ఈ ఫస్ట్ కార్యక్రమం జరగబోతున్నది. కాబట్టి అందరూ కూడా రావాలి, రావాల్సిందే. దానికి అభ్యంతరం నిరభ్యంతరం నలుగురు ముగ్గురు కాదు, ఊరు ఊరంతా కదిలి జమ్మికుంటలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఆ యొక్క సనాతన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన పద్ధతులను అన్నీ కూడా కాపాడుకునేటందుకు ప్రతి ఒక్కరం కూడా వాట్సాప్, స్టేటస్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నీ మనం వాడుతూ అందరికీ తెలియపరుస్తూ అందరినీ కూడా ఆ రోజు తీసుకొని రావడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి అభ్యంతరం నిరభ్యంతరం లేదు. అందరం కూడా ఖచ్చితంగా ఫేస్బుక్లో లైవ్ వీడియోలు పెట్టి అందరికీ చెప్పండి. మహాదేవ్ యొక్క ఈ ఊరేగింపు ఏదైతే ఉందో దానిలో ముఖ్యమైనటువంటి అంశాలు కేటాయించాలి. ఒక వాడలో ఒక అయ్యారు, ఒక వాడలో ఈ అయ్యారు, అట్లా ఇక్కడ అక్కడ అనేది ఏం లేదు, ఎక్కడైనా చెప్పాల్సింది.
ఒక రెండు నిమిషాలు Locals.
ప్రతి ఒక్కరు, ఒక అయ్యగారే చెప్పాలని లేదు, ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి.
మనదే పబ్లిసిటీ కావాలి, ఎదుటోంది మనకు అది.
అన్ని ఏదైతే మనం అనుకున్నామో స్వామివారి అక్కడి నుంచి ఆరంభం నుంచి వరకు అంత్యం వరకు కూడా ప్రతి ఒక్క దగ్గర రెండు వాక్యాలు ఖచ్చితంగా చెప్పాలి.
మంచిగా పెట్టుకోండి. మంచి
భజనతో కీర్తనలతో పాటు కాషాయ జెండాలు కానీ ఏ జెండాలు కానీ అన్ని రకాల జెండాలు అందరినీ పట్టుకొచ్చుడే.
ఆ ప్రతి జంక్షన్ ప్లేస్.
యూత్ పిల్లలు కూడా చెప్పడే, ప్రతి ఒక్కరికి కూడా చెప్తాం. మేము కూడా ఇద్దరు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఒక మహోత్సవం జరిపినాం. అప్పుడు కూడా పిల్లలు దాదాపు ఎనిమిది వందల మంది వచ్చి ఫస్ట్
ఒకసారి హనుమతి యాత్ర చేసి అసలు అదైతే మేము అనుకోలే మేము మేము ముగ్గురు అన్న ఉన్నాడు.
హనుమతి యాత్ర చేసి అనుకోలే.
అట్లా పంచం నుండి ప్రారంభం చేసినాక అంతే డీజే స్టార్ట్ చేసినాం. అన్న నాకు చెప్పు, నాకు చెప్పు అన్నారు. వీళ్ళు చెప్పేది ఏం లేదా, దేవుడు మేము.
ఖచ్చితంగా సమూహంగా ఉండాలి, లేకుంటే హిందూ ధర్మరక్షణ.
అనౌన్స్ మేము కదిలినా ఫేస్బుక్.
నేను ఒక్కరున్నా ఇద్దరున్నా సమయం దొరికినప్పుడు ధర్మం గురించి చెప్పుకుంటూ పోతాం. వినేట వినేటట్టు వాడు మేము చెవిటి వాడు అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకోవచ్చు. అవతల అవతల వాళ్ళ విషయం మనకు అవసరం లేదు. ధర్మాన్ని కాపాడాలనే సంకల్పం ఎంత గొప్పదో ఆచరణ కూడా అంతే గొప్పగా ముందు పెట్టుకోవాలి. వారు అన్నట్టుగా మీరు రావడం కాదు, మీ ఇంట్లో నుంచి నలుగురు రావాలంటే నలుగురిని నలభై మంది అయినా చేసడానికి సంసిద్ధమే. కానీ ప్రేరణ అనేటువంటిది అందరి దగ్గర నుంచి వచ్చినప్పుడు బలోపేతమైంది. ఇటుక ఇటుక వేస్తేనే గోడ అవుతుంది కాబట్టి ఇటుక మేము ఒకటి వేస్తే మేము నాలుగు వేసే విధంగా ఉంటే తప్పకుండా కార్యక్రమం సఫలీకృతమవుతారు, భాగస్వాములు అవుతారు, తప్పకుండా ముందు వస్తారు. ఈ డేట్ కోసం మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా చూస్తారు. ఆ విధంగా మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా
ప్రతి సంవత్సరం అలాగే.
చేస్తాను.
కార్యాచరణ అంటే ఎంతసేపు మనం మాట్లాడిన దాని కన్క్లూజన్ ఏంటంటే, స్వాములు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు పాంప్లెట్స్ ఇవ్వటం కానీ అట్లా కార్యక్రమం కానీ చేస్తారు. దీంట్లో ఎవరికి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళండి, అట్లా వాళ్ళ నుంచి పని విభజన చేసుకోండి. కోరి భగవత్ సేవ సత్సంకల్పం అనేది అంత ఆషామాషిగా దొరికేది కాదు కనుక మీరు రవీందర్ సార్, ఇది ఇది మీ కార్యాచరణలో భాగం. రాజిరెడ్డి గారు, పాతది ఏదైతే ఉందో ఆ కమిటీస్ ద్వారా మీరు వాళ్ళకి పాంప్లెట్స్ ఇస్తే గ్రామంలో నలుమూలలకు పాంప్లెట్స్ వెళ్ళే విధంగా రవీందర్ గారు కార్యాచరణ చేస్తారు. మీకు ఎప్పటికప్పుడు విషయం తెలియజేస్తారు. నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు పాంప్లెట్స్ ఇచ్చి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా వాయిస్ ఇస్తారు. మీరు అంటే ఒక రోజా రెండు రోజులా ఎట్లా ఇస్తారు అట్లా వాయిస్ వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి అన్ని భక్తి సంఘాల్లో అక్కడికి వెళ్తాయి. వరప్రసాద్ గారు మీ దగ్గర వారు చెప్పినట్టు ఇంతకుముందు రాజేంద్ర గారితో మీరు కమ్యూనికేట్ చేసుకొని శివ మీ ఒక ముగ్గురు ఈ హనుమ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని భజన సంఘాలు ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళం నేను నేను బలంగా ఉన్నాను ఇంట్లో ఉంటున్నాడు, జరిగేది ఆయనకు అవసరం లేదు, నా దానికి వస్తే కదా అనే భావనలో ఉన్నాడు.
గుళ్ళు.
వాళ్ళని వాళ్ళని మోటివ్ చేసి వాళ్ళని తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ కొద్ది మంది ఎవరో ఒకరు ముందర నడవాల్సిందే. ఆ నడిచేవాడు ఎవడో రాళ్ళు ఉంటాయి ముళ్ళు ఉంటాయి. అట్లా ఇక్కడ ఉన్నారు ఈ పది మంది. వాళ్ళు నిజంగా ఇంతకుముందు ప్రసాద్ చెప్పినట్టు ఓ ఎన్ని ఎన్ని ఎదుర్కొని ఉంటారు. నిన్న నేను మీ దగ్గర అక్కడ కార్యక్రమం అవుతూ ఉంటే నన్ను ఒక ఒక లీడర్ అడిగిండు, మాజీ జెడ్పీటీసీ అడిగిండు, ఎందుకని పొద్దున్న లేదు ఎందుకు ఇదంతా ఏంది అంటే నేను సైంటిఫిక్గా చెప్పిన, నేను ఇది చెప్పలేదు, భక్తి చెప్పలేదు. నాకు తెలిసి వారికి ఐడియా ఉంటుంటుంది. ఈ చలిపూట రక్తం రక్తం ఏదో చిక్కబడటం గడ్డగట్టడం ఏదో జరుగుతూ ఉంటుంది. ఉదయాన్నే లేచి చన్నీళ్ళ స్నానం చేయడం ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువై ఆ మరణాలు తక్కువైతే అని చెప్పి ఎక్కడో వచ్చిందయ్యా. దాని కొరకు సనాతన ధర్మం అట్లా చెప్తే చచ్చిపోతామని చెప్పడం ధర్మం కాదు కనుక పొద్దున్నే స్నానం చేయి, ఆనందంగా ఉంటావు, అటు భక్తి ఇటు రక్తి అని చెప్పేసి చెప్పిన చైతన్యానికి వైట్ అండ్ వైట్ ఏదో ఒకటి అది పెట్టుకొని వస్తే బాగుంటుంది. ఇట్లా పాయింట్ నేను మీరు కూడా విత్ యూనిఫామ్ అక్కడ మాట్లాడి.
అంటే జరుగుతున్న దైవ కార్యక్రమాలు ఏదైతున్నాయో వాటిని పాల్గొనాలని చెప్పే చెప్పేటట్టు ఉంటే బాగుంటుంది. అలా చెప్తూ జనాన్ని తగ్గిస్తే మన హిందుత్వం పైన, దేశం పైన, సనాతన ధర్మం మీద ఒకటి అవకాశం మనకు కలుగుతుంది కనుక ఆ విధంగా ముందు చేస్తే బాగుంటుందని వేద ప్రతులు తెలియజేస్తుంది.